రాయ్ అఘోరి శ్రీనివాస్. అఘోరి శ్రీనివాస్ కాదు, అఘోరి మాత అని పిలవండి సార్. ఎవడికి మాతవరా నువ్వు? మాదాపూర్. నువ్వు నీ డ్రామాలు వేషాలు అన్నీ తెలిసిపోయాయి. లేదు సార్, నేను శివభక్తుణ్ణి. ఇంకోసారి ఆ మాట అన్నావంటే శివభక్తులు నిన్ను చీరేస్తారు. నా దగ్గర అతీత శక్తులు ఉన్నాయి. ఈ మాట చెప్పి ఎంతమందిని బెదిరించావు? నేను ఎవరిని బెదిరించలేదు సార్. ఎవరో ఒక ఆమె దగ్గర ఆ పూజ చేస్తా ఈ పూజ చేస్తా అని 10 లక్షలు తీసుకున్నావంట. అంటే వాళ్ళకి మంచి జరగాలని అలా చేశాను. మాయ మాటలు చెప్పి దొంగ పూజలు చేసి లక్షలు లక్షలు కొట్టేస్తున్నావు, ప్రజల్ని మోసం చేస్తున్నావు. నిన్ను క్షమించకూడదు రే. నా పైన నా మంత్రశక్తుల పైన వాళ్ళకి నమ్మకం ఉంది సార్. అమాయక జనాలు చాలా మంది ఉంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు నొక్కేయటం చట్టరీత్యా నేరం. ఏదో తప్పైపోయింది సార్, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి. రేయ్, నిన్ను వదలాలా? నీ వల్ల బయట ఎంత గబ్బు గబ్బు అయ్యిందో తెలుసా? నేను ఏం చేశాను సార్? ఆ కారేంటి, అందులో ఆ పుర్రెలేంటి? అవి నేను పూజకు వాడతాను సార్. పుర్రెలతో పూజలేంట్రా పుంపుహార్? కత్తులు గన్నులు పెట్టుకుని జనాల్ని బెదిరిస్తున్నావట. నన్ను ఇబ్బంది పెడుతుంటే అలా అంటున్నా. జనాల్ని నువ్వు ఇబ్బంది పెట్టి దౌర్జన్యంగా బెదిరిస్తుంది కాకుండా రివర్స్లో మాట్లాడతావా? తాట తీస్తారరే. నన్నేం చేయకండి సార్, నన్ను వదిలేయండి ప్లీజ్. అసలు నువ్వు ఈ అవతారం ఎందుకెత్తావు? సనాతన ధర్మం కోసం. రాయ్, సనాతన ధర్మం అన్నావంటే కొడతా నిన్ను. అఘోరీలు మనుషులకు దూరంగా ఉంటారు. నువ్వు ఈ వేషం కావాలని వేసి జనాల్ని మోసం చేస్తున్నావు. మగాడివి ఆడదానిగా మారి ఈ బూడిద పూసుకుని నాటకం వేశావు. ఏం చేయమంటారు? నేను ఏ పని చేయలేను. కాస్త గొప్పగా బతకాలి అంటే ఇదే బెటర్ అనుకుని ఇందులో దిగాను. నువ్వు దిగింది కాకుండా వర్షిణి లాంటి వాళ్ళని పెళ్లి చేసుకుని సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నావు? హా? వర్షిణిని నేను ఇష్టపడ్డాను, ఆమె కూడా నన్ను ఇష్టపడింది. నీలో అసలు ఏముందని ఇష్టపడటానికి? ఆమెకు ముందు ఇంకొక ఆమెను చేసుకున్నావంట. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నోళ్లే ఒక్కరితో ఏడవలేకపోతున్నారే, నువ్వేంట్రా ఈ డ్రామాలు ఆడుతున్నావు? హా? అది నాకేం తెలుసు సార్, వాళ్ళనే అడగాలి. నువ్వు క్షుద్ర పూజలు చేసి సంపాదిస్తున్నావు కదరా, డబ్బులు ఆశ చూపిస్తున్నావా లేక వశీకరణం చేస్తున్నావా? వశీకరణం చేసేంత విద్య నాకు తెలియదు సార్. అయితే డబ్బులు చూసి వస్తున్నారు, వాళ్లతో కూడా ఇలాంటి పనులు చేయించి కోట్లు సంపాదించి ఆశ్రమాలు కట్టేసి లైఫ్లో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావు. రే, నీకు ఉందిరా రే, మామూలుగా ఉండదు. హా, అయినా నన్ను నమ్మిన జనాల్ని అనకుండా నన్ను అంటున్నారు మీరు, నన్ను అంటున్నారు. ప్రజలు తెలివిగా ఉంటే నీలాంటోళ్ళు ఎందుకు పుట్టుకొస్తారు? ధర్మం పేరు మతం పేరుతో పుట్టగొడుగుల్లా మీలాంటి వాళ్ళు వస్తున్నారంటే జనాల్లో ఉన్న మూఢనమ్మకాలే కారణం. అయితే వాళ్ళది తప్పు కదా సార్, నన్ను వదిలేయండి. రాయ్, నిన్ను వదిలేస్తే ఇంకా ఇంకా నేరాలు ఘోరాలు చేస్తావు. నువ్వు లోపలుండటమే బెటర్. నా వర్షినికి అన్యాయం జరిగిపోతుంది సార్. ఛీ నోర్మోయ్, ఆ పిల్లకి కౌన్సిలింగ్ ఇస్తున్నావు. నువ్వు లేకుండానే ఇన్నేళ్లు బ్రతికిందిరా చేతగాని సన్నాసి. మర్యాదగా ఇంకా ఎంతమంది దగ్గర ఎంత తీసుకున్నావో చెప్పు. హా, ఎవరి దగ్గర తీసుకోలేదు సార్, నన్ను నమ్మండి. నీ బాధితులు ఒక్కొక్కరిగా కంప్లైంట్లు ఇస్తున్నారు. ఎంతమంది బాధితులు బయటికి వస్తారో చూస్తా, అప్పుడు అసలు కోటింగ్ ఇస్తా. నీ సంగతి అప్పటి వరకు ఈ లాఠీతో దబిడ దిబిడ చేస్తా. రేయ్! సార్ సార్ సార్, అమ్మో.